Endowment land in Motupalli village should be officially recorded under the name of Veerabhadra Swami Temple in land records, Tahsildar Chinnaganjam. ఈ బయోడైవర్సిటీగా ప్లాంటేషన్స్ కానీ, ట్రీస్ కానీ, బోటింగ్ లాంటిది కానీ ఇలాంటివి చేయొచ్చు, but not to construct any RC, any civil constructions అని చెప్పి ఇద్దాం. కూడా అదేనా? సోనా, పార్ట్ ఆఫ్ the Sona కాబట్టి ఇంకా అది వన్ స్ట్రోక్లో వెళ్ళిపోతుంది. Next, endowment, district endowment officer Bapatla to prepare a formal request letter to the archaeology department Vijayawada to establish a museum at Veerabhadra Swamy temple, Motupalli. ఏది వెళ్ళిపోయింది? మీరే డైరెక్ట్ పంపారా?
మేమే డైరెక్ట్గా రాసాం.
పంచలోహ విగ్రహాలు, district endowment officer Bapatla to prepare formal request letter to archaeology department Vijayawada to hand over పంచలోహ విగ్రహాలు currently housed in Hyderabad museum should be relocated to Vijayawada museum.
4 to 7 points మొత్తం ఒకటే మ్యాటర్ సార్. అందుకని మొత్తం ఒకటే రిపోర్ట్ రాసాం సార్.
అమ్మా,
4 to 7 points వరకు మొత్తం ఒకటే మ్యాటర్ సార్.
మొత్తానికి ఒకటే రాశారు.
ఒకటే రిపోర్ట్ రాసాం సార్.
ఏదేది ఈ
పంచలోహ విగ్రహాలు చేస్తాం.
అవును సార్.
హైదరాబాద్లో ఉన్నవి ఇక్కడికి తెప్పించమని, ఇంకొకటి బుద్ధ స్టాచ్యూ
అవును సార్. బుద్ధ స్టాచ్యూ ఇక్కడ మన ఇక్కడ ఉందని చెప్పారు సార్, జంగిల్లో ఉందని చెప్పారు సార్.
దాన్ని బయటికి తీయమని,
అది తీయమని చెప్పారు. అది బ్రేక్ అయిపోయి ఉంది సార్ విగ్రహాలు.
నెసరీ ప్రొటెక్షన్ మెజర్స్. రాయిదే అది,
రాయి
అవును సార్.
ఏది చూపించండి.
అవును సార్.
సార్, బుక్ నాకు ఇస్తారు.
ఇస్తాను. నేను మీకు ఇస్తాను తర్వాత సార్ గారు.
సార్, పూర్తి భిన్నం అయిపోయింది సార్.